Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ఈరోజు నేను మరో కొత్త పాటతో మీ ముందుకు రాబోతున్నాను. ఆల్రెడీ మూడు పాటలు మన ఛానల్లో రిలీజ్ చేస్తే దాంట్లో ఒక పాటకి ఇరవై ఆరు వేల వ్యూస్ వచ్చాయి. అలాగే వన్ కే పైన లైక్స్ వచ్చాయి. దానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మీరు కామెంట్ బాక్స్లో మా సాంగ్, క్రేజీ సాంగ్ లాంటివి ఏమైనా రాయమంటే దాని తర్వాత కూడా ఒక రెండు సాంగ్స్ రాశాను. అదంతా నా సాంగ్స్ ప్లేలిస్ట్లో ఉంది. అండ్ ఇప్పుడు నేను పాడబోయే పాట కూడా ప్లేలిస్ట్లో పెడతాను. దయచేసి ఈ పాటలన్నీ, ఈ సాంగు, ఆ పాత రెండు పాటలు కూడా మీరు చూసి దాన్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఏం లేదు, నాకు ఈ పాటలకు ఇంకా మ్యూజిక్ చేసేంత స్తోమత నాకు రాలేదు. ప్రజెంట్ నా చిటికలతోనే నేను దీన్నే ఒక మ్యూజిక్ లాగా యూజ్ చేసుకొని పాటలు పాడుతున్నాను. ఫేస్బుక్లో అలాంటి వాటిలో అయితే నన్ను చిటికల సింగర్ అంటారు. అలా చిటికలతో నేను మ్యూజిక్ చేస్తున్నాను. బట్ నా ఛానల్ డెవలప్ అయ్యి మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా కొత్త కొత్త పాటలు మ్యూజిక్ చేసి మ్యూజిక్తో మీకు యూట్యూబ్లో రిలీజ్ చేస్తాను. నేను ఆ స్థాయికి రావాలంటే మీరు నన్ను ఎంకరేజ్ చేయాలి. ఏ అంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలి. ఈ పాట కూడా వినండి. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you friends. అందమైన అమ్మాయి వచ్చే వచ్చే నాలో ఫీలింగ్ తెచ్చే తెచ్చే, పరిగెత్తికెళ్ళి నేను పువ్వే ఇచ్చే, రిప్లేగా పాపేమో స్మైల్ ఇచ్చే, ఆనందంతో నేనే రచ్చే, నాలోన పుట్టే ప్రేమ పిచ్చే, ఆ తరువాతే అసలు సిసులు కష్టాలు కలిసొచ్చే. ప్రేమ ప్రేమ కమింగ్ కమింగ్, కష్టాలలో నేను స్విమ్మింగ్ స్విమ్మింగ్, ఖర్చులతోటి కుమ్మింగ్ కుమ్మింగ్, నాలో సచ్చే ఫీలింగ్ ఫీలింగ్. ప్రేమ ప్రేమ కమింగ్ కమింగ్, కష్టాలలో నేను స్విమ్మింగ్ స్విమ్మింగ్, ఖర్చులతోటి కుమ్మింగ్ కుమ్మింగ్, నాలో సచ్చే ఫీలింగ్ ఫీలింగ్. అప్పు చేసి అమ్మాయికి గిఫ్ట్ ఇచ్చా, పెద్ద పెద్ద రెస్టారెంట్లో ట్రీట్ ఇచ్చా, చిన్న కష్టం వచ్చిందంటే కరిగిపోయా, గూగుల్ పేలో ఉన్నదంతా సెండ్ చేసా, ఏం కావాలో తీసుకొచ్చా, ఎక్కడికెళ్ళాలన్నా డ్రాప్ చేసా, బైక్ నాది పెట్రోల్ నాది, బైక్ నాది పెట్రోల్ నాది, డ్రైవింగ్ నాది, కష్టం నాది, ఆనందమమ్మా ఇది. ప్రేమ ప్రేమ కమింగ్ కమింగ్, కష్టాలలో నేను స్విమ్మింగ్ స్విమ్మింగ్, ఖర్చులతోటి కుమ్మింగ్ కుమ్మింగ్, నాలో చచ్చే ఫీలింగ్ ఫీలింగ్. చివరికేమో పెద్దవాళ్ళ ముందే నిల్చా, కాళ్ళు పట్టుకోనైనా ఒప్పించేశా, గుడ్ న్యూస్ గర్ల్ ఫ్రెండ్కి చెప్పాలని ఫోన్లో నా నెంబర్కి డైలే చేసా, ఎన్నిసార్లు చేసినా ఫోన్ తీయదే, యాడికెళ్ళినాదో అర్థం కాదే, గల్లి గల్లి తిరిగినాను ఊరు మొత్తం వెతికినాను, గల్లి గల్లి తిరిగినాను ఊరు మొత్తం వెతికినాను, చివరికేమో కనిపించే కొత్త బాయ్ ఫ్రెండ్తో.
Girl friend girl friend cheating cheating, గుండెలోని బాధ బీటింగ్ బీటింగ్, ఫ్రెండ్స్ తోటి నేను క్రయింగ్ క్రయింగ్, బీరు బాటిల్తో డేటింగ్ డేటింగ్, ప్రేమ ప్రేమ కమింగ్ కమింగ్, కష్టాలలో నేను స్విమ్మింగ్ స్విమ్మింగ్, ఖర్చులతోటి కుమ్మింగ్ కుమ్మింగ్, చచ్చే నాలో ఫీలింగ్ ఫీలింగ్.